భారత రాజ్యాంగ రూపకల్పన సమయంలో ఎనిమిది షెడ్యూళ్లు ఉండగా ప్రస్తుతం పన్నెండు షెడ్యూళ్లు ఉన్నాయి. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొదటి రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిదవ షెడ్యూల్ను చేర్చగా, పంతొమ్మిది వందల ఎనభై ఐదులో యాభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజీవ్ గాంధీ ప్రధానమంత్రి కాలంలో పదవ షెడ్యూల్ను రాజ్యాంగంలో చేర్చారు. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై రెండులో డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణల ద్వారా పదకొండు పన్నెండవ షెడ్యూళ్లను చేర్చబడింది. ఒకటవ షెడ్యూల్ భారత సమాఖ్యలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు. రెండవ షెడ్యూల్ జీతభత్యాలు. మూడవ షెడ్యూల్ ప్రమాణ స్వీకారాలు. నాలుగవ షెడ్యూల్ రాజ్యసభలో రాష్ట్రాల కేంద్రపాలిత ప్రాంతాల సీట్ల విభజన. ఐదవ షెడ్యూల్ షెడ్యూల్ ప్రాంతాల పరిపాలన. ఆరవ షెడ్యూల్ ఈశాన్య రాష్ట్రాలలోని గిరిజన ప్రాంతాల పరిపాలన. ఏడవ షెడ్యూల్ కేంద్ర రాష్ట్రాల మధ్య అధికార విభజన. ఎనిమిదవ షెడ్యూల్ రాజ్యాంగం గుర్తించిన ఇరవై రెండు భాషలు. తొమ్మిదవ షెడ్యూల్ కోర్టుల పరిధిలోకి రాని కేంద్ర రాష్ట్రాలు జారీ చేసిన చట్టాలు. పదవ షెడ్యూల్ పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టం. పదకొండవ షెడ్యూల్ గ్రామ పంచాయతీల అధికారాలు. పన్నెండవ షెడ్యూల్ నగర పంచాయతీ మున్సిపాలిటీల అధికారాలు.